హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేని. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సగ్గుబియ్యంతో కమ్మని కిచిడి చూపించబోతున్నాను. సగ్గుబియ్యం కిచిడీని ఫాస్టింగ్స్ ఉన్నప్పుడు ఎక్కువగా తీసుకుంటారండి. సగ్గుబియ్యంతో చేసిన ఏ రెసిపీ అయినా సరే హెల్త్కి చాలా మంచిదండి, ఒంటికి కూడా చలువ చేస్తుంది. ఈ కిచిడీని సింపుల్ వేలో చిన్న చిన్న టిప్స్తో చూపించబోతున్నాను. సగ్గుబియ్యం కిచిడీ చేసేటప్పుడు ముద్దగా రాకుండా పొడి పొడిగా రావాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుని బౌల్లోకి వేసుకోవాలి. ఈ కిచిడీ కోసం సన్న సగ్గుబియ్యం కాకుండా లావుగా ఉండే సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడ్డా నీళ్లు పోసి ఒకసారి సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత బియ్యం వడకట్టే జల్లెడలోకి కానీ స్ట్రైనర్లోకి కానీ తీసుకుని సగ్గుబియ్యం వేసి నీళ్లు పోస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల సగ్గుబియ్యంలో ఉండే పిండి పదార్థం మంచిగా పోతుందండి. సగ్గుబియ్యం కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ నీళ్లు పోసి మూత పెట్టుకుని నాలుగు లేదా ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, సగ్గుబియ్యం మంచిగా నాని ఇలా ఉబ్బినట్టుగా అవుతాయండి. సగ్గుబియ్యాన్ని మంచిగా ఇలా నానబెట్టుకుంటే కిచడీ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు సగ్గుబియ్యంలో ఉన్న నీళ్ళన్నీ వడకట్టేసుకోవాలి. చూడండి, ఒక్క చుక్క కూడా నీళ్లు లేకుండా వడకట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు బంగాళాదుంపలు తీసుకొని ముందుగానే ఉడికించుకుని పైన తొక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. బంగాళాదుంప ముక్కలు వేసుకున్న తర్వాత కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బంగాళాదుంపల్ని ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. రెండు లేదా మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పల్లీలు తీసుకుని ముందుగానే వేయించుకొని పైన పొట్టు తీసేసి రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకుని ఇలా నలిగి నలగనట్టుగా దంచుకుని వేసుకోవాలి. మీకు కావాలంటే పల్లీల పాటునైనా సరే వేసుకోవచ్చండి. అలాగే రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. టేస్ట్ కోసం వన్ టీ స్పూన్ పంచదార, అలాగే అరచక్క నిమ్మరసం పిండుకొని హై ఫ్లేమ్లో రెండు లేదా మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, కిచిడి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగు చల్లుకోవాలి. సగ్గుబియ్యం పల్లీలు ఈ రెండింటి కాంబినేషన్లో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తింటున్నప్పుడు మధ్య మధ్యలో క్రంచీగా పల్లీలు తగులుతూ భలే రుచిగా ఉంటుంది. అంతే అండి, సగ్గుబియ్యం కిచిడి రెడీ అండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, లంచ్గా, డిన్నర్గా ఎప్పుడైనా సరే తినొచ్చండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ సగ్గుబియ్యం కిచిడీని తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.